నమస్తే అండి, నా పేరు ఐశ్వర్య. మేము ఇక్కడ గోధుమకుంట విలేజ్లోని ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాం. ఈ ఈ ఇయర్ స్పెషల్ మేము strawberry farming చేస్తున్నాము. ఒక హాఫ్ ఎకర్లోని మేము strawberry పండిస్తున్నాము. యాక్చువల్లీ ఈ థాట్ ఎందుకు వచ్చిందంటే హైదరాబాద్లోని ఇదైతే మే నా మాకు తెలిసి ఇది ఫస్ట్ మేము చేస్తున్నాము. మా బాబుకి strawberries అంటే చాలా ఇష్టం. సో ఒక లాస్ట్ ఇయర్ మేము ఒక ఫిఫ్టీ ప్లాంట్స్ తీసుకొని మా ఫామ్లోని చిన్న పోర్షన్లోని మేము strawberries ప్లాంట్ చేసాం, జస్ట్ ఫర్ అండ్ ఇంట్లోకి తినడానికి అవుతుందని. సో అది చాలా బాగా వచ్చింది. సో అప్పుడు మాకు ఆ థాట్ వచ్చింది కి ఎందుకు కొంచెం పెద్ద బేస్లో కూడా చేయొచ్చు కదా, అందరూ తినగలుగుతారని. సో మా హస్బెండ్ మాత్రం ఈసారి మాత్రం కొంచెం పట్టుదలతోనే మంచిగా ప్లానింగ్ చేసేసి ఒక హాఫ్ ఎకర్లోని ఫస్ట్ స్టార్ట్ చేసాం. ఒక ఫైవ్ థౌజండ్ సాప్లింగ్స్ ఉన్నాయి ఇక్కడ. మాకు ఎవ్రీ డే ఒక త్రీ కేజీస్ strawberries ఇప్పుడు వస్తున్నది. అండ్ ఇది ప్రాసెస్ మేము అక్టోబర్ అక్టోబర్లో సాప్లింగ్స్ తెచ్చాము, ఫ్రమ్ పూణే తెచ్చాము. తర్వాత November due to elect elections and కొంచెం లేబర్ ఇష్యూస్ వల్ల మాకు కొంచెం ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చింది. అరెకరంలోని మేము ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ప్లాంట్సే ప్లాంట్ చేయగలిసాం. ఎందుకని కొంచెం ఇష్యూస్ వల్ల మాకు కొన్ని ప్లాంట్స్ మంచిగా లేవు, అప్పుడు పోయేవి. సో ఆ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ప్లాంట్స్లోని మాకు ఫ్రూట్ రావడానికి ఒక నవంబర్లో చేసాం కదా, నవంబర్ డిసెంబర్ నవంబర్ లాస్ట్ వీక్లో మేము ప్లాన్ చేసాం. అండ్ డిసెంబర్ ఎండింగ్ కల్లా కొంచెం మాకు ఫ్లవర్స్ వచ్చింది. ఆ నెక్స్ట్ ప్రాసెస్ మనకి ఫ్రూట్ రావడానికి ఒక ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది. సో మాకు మిడ్ జనవరిలోనే ఫ్రూట్స్ రావడం స్టార్ట్ అయింది. సో పర్ వీక్ మాకు మినిమం స్టార్టింగ్ స్టేజ్లోని one point five to two kgs వచ్చేవి. ఇప్పుడు ఫోర్ కేజీస్ వరకు వస్తున్నాయి. Minimum to minimum four kgs వస్తున్నాయి. Every day minimum four kgs వస్తున్నాయి. అండ్ మేము ఇక్కడ స్పెషల్గా ఏం పెట్టామంటే ఓ మనుషులందరూ వచ్చి ఫామ్ పికింగ్ చేసినట్టుగా, strawberry పిక్ అంటే ఫామ్ ఫ్రెష్ strawberry పిక్ చేసినట్టుగా కొత్తగా కాన్సెప్ట్ పెట్టాము. అండ్ ఎవ్రీ సాటర్డే సండే అయితే ఆల్మోస్ట్ ముందు నుంచే బుక్ అయిపోతున్నాయి. అండ్ వీక్ డేస్లోని ఒక రోజు వస్తారు, ఒక ఆల్టర్నేటివ్ డే మనుషులు వచ్చి వాళ్ళు ప్లంక్ ప్లక్ చేసేసుకొని వెళ్తున్నారు. ఇది హైదరాబాద్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది సార్. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళే, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు వచ్చినా మేము ప్లక్ చేయడం ఎందుకు, వాళ్ళే వచ్చి ప్లక్ చేసేవారు. సో అక్కడ థాట్ వచ్చింది, ఇప్పుడు మాకే కాదు కదా వాళ్ళకి కూడా ప్లక్ చేసుకొని తింటే ఆ మజా వేరే ఉంటుంది. ఇప్పుడు అమ్ముతే వేరేగా ఉంటుంది, ఆర్డర్ ఇచ్చారు మేము డోర్ డెలివరీ చేసేసాం, బట్ ఆ ఆ మజా హ్యాపీనెస్ రాదు కాబట్టి పిల్లలు మెయిన్లీ కిడ్స్ అట్రాక్ట్ చేయడానికి మేము ఇక్కడ పికప్ పెట్టాం. ఫస్ట్ ఈ strawberry పండించే ముందు ఫస్ట్ మనం ఏం చేయాలంటే సాయిల్ ఫర్టిలై ఫర్టైల్ చేయాలి. సో ఫర్టిలిటీ ఆఫ్ సాయిల్ చేయడానికి మాకు ఒక సిక్స్ మంత్స్ ప్రాసెస్ పట్టింది. ఈ ఆవు ఆవు పేడ, దాంతో జీవామృతం, ఘనజీవామృతం, నీమాస్త్రం, దాని తర్వాత మేము పుల్లటి మజ్జిగ అవన్నీ ప్రిపేర్ చేయడానికి ఒక సిక్స్ మంత్స్ ప్రాసెస్ తర్వాతే మేము బెడ్స్ ప్రిపేర్ చేసేసి ప్రతి ఒక షీట్ వేసిన తర్వాత, మంచింగ్ వేసిన తర్వాత ప్రతి ప్రతి రో ఒక రోలోని మినిమం ఆఫ్ ఫిఫ్టీ ప్లాంట్స్ ఉంటాయి. In every each row fifty plants ఉన్నాయి. మేము మొక్కలు ఇక్కడ పూణే నుంచి తెప్పించామండి. పూణే నుంచి ఫైవ్ థౌజండ్ సాప్లింగ్స్ తెప్పించాం. దాంట్లోని ఒక two thousand five hundred saplings damage అయింది due to the environment issues and plants కూడా కొంచెం టైం పట్టింది సెట్ అవ్వడానికి. ఒక ప్లాంట్ ఒక సాప్లింగ్ ఫిఫ్టీన్ రూపీస్ అండి. అండ్ మాకు ఈ ప్రాసెస్ ఒక ఫ్రూట్ రావడానికి అయితే ఒక one point five months. And ఇప్పుడు ఇప్పుడు సీజన్ చేంజ్ అవుతుంది కాబట్టి రకరకాల ఇన్సెక్ట్స్ కూడా మనకి అటాక్ చేస్తాయి. సో అటాక్ చేయడానికి మేము ట్రాప్స్ కూడా సెటప్ చేసాం. ఇక్కడ లైట్ ట్రాప్ ఉంది, ఇక్కడ స్టిక్కీ ప్యాడ్స్ ఉన్నాయి. దాని తర్వాత మేము గంజా అవస్ గంజాస్త్రం ఇస్తున్నాము, అగ్ని అస్త్రం ఇస్తున్నాము, పుల్లటి మజ్జిగ, నీమాస్త్రం. అండ్ ఇప్పుడు మేము అక్కడ ప్రాసెస్ చూపించాం కదా జీవామృతం. సో వీక్లీ టూ టైమ్స్ కంపల్సరీగా మేము జీవామృతం స్ప్రే చేస్తాం. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే మేము ఇక్కడ ఆముదం చెట్లు వేసాం కదా, ఫస్ట్ పురుగు వచ్చినా కూడా ప్లాంట్కి అటాక్ అవ్వకుండా ఆముదం చెట్లకి అటాక్ అవుతుంది. సో అప్పుడు మనకు ఒక ఇండికేషన్ వస్తుంది, ఓకే మనకి ఇక్కడ ఇన్సెక్ట్స్ వచ్చాయి, we need to be careful. So అప్పుడు మేము ఏమంటే ప్రికాషన్స్ తీసుకోవాలో అప్పుడు తీసుకుంటాం. ఒక ఫార్టీ ఫైవ్ డేస్లోని మేము సాప్లింగ్ పెట్టిన తర్వాత ఫస్ట్ ఫ్లవర్ వస్తుంది. ఆ ఫ్లవర్ మనం తీసేయాలి. ఆ ఫ్లవర్ ఉంచామనుకోండి ఆ చెట్టులో బలం పోతుంది. సో ఫస్ట్ ఫ్లవర్స్ తీసిన తర్వాత సెకండ్ స్టేజ్ నుంచి మాకు మనకి ఫ్రూట్స్ వస్తాయి. సో సెకండ్ థర్డ్ తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాతనే మనకి ఫ్రూట్ మంచిగా ఉంటుంది. ఎందుకని ఫస్ట్ స్టెప్లోని ఫ్రూట్స్ అంత హెల్దీగా ఉండవు. ఇది ఒక త్రీ మంత్స్ వరకు ఉంటుంది సార్ ఇది క్రాప్. మేము జనవరిలో స్టార్ట్ చేసామంటే జనవరిలో క్రాప్ వచ్చింది కదా, మార్చ్ కల్లా ఇది ఎండ్ అయిపోతుంది. It's only three months crop. ఇది వన్ డేకి ఫోర్ కిలోస్ వస్తుంది ప్రస్తుతానికి అయితే. ఎస్, హాఫ్ ఎకర్లో. ఇప్పుడు మేము పర్ కిలో ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అమ్ముతున్నాం సార్. తేడా ఏంటంటే మీకు తెలుస్తుంది ఒక జ్యూసీనెస్ వస్తుంది. మనం బయట కొన్న strawberry అది ఒక సార్ టేస్ట్ వస్తుంది, పులుపుగా ఉంటుంది బాగా. ఇప్పుడు మనకి ఇక్కడ తిన్నారనుకోండి, ఒక ప్లక్ చేసుకొని మీరు తింటారు, reddish blood red colour strawberry pluck చేసుకుంటే అదొక స్వీట్నెస్ వస్తుంది. అది అసలైన strawberry టేస్ట్. మనం మార్కెట్లో తిని పులుపుగా ఉంటాయని కాబట్టి చాలామంది తినరు. ఇప్పుడు నేను కూడా పుల్లగా ఉంటే తినను. ఇప్పుడు ఇక్కడ పండించిన తర్వాత ఆ స్వీట్నెస్ వల్లనే నేను ఒక అట్లీస్ట్ ఒక వన్ ఆర్ టూ అయినా కన్జ్యూమ్ చేయగలుగుతున్నాను. ఒకప్పుడు ఈ సీజన్లోని మన హైదరాబాద్లోని గ్రేప్స్ పండేది ఒకప్పుడు, ఎందుకంటే ఆ ఆ టెంపరేచర్ అది సహకరించేది. ఇప్పుడు ఏంటి గ్రేప్స్ పండట్లేదు, ఎందుకని ఆ వింటర్లోని ఓన్లీ వింటర్ టైంలోనే ఆ టెంపరేచర్ ఉంటుంది, మిగతా year most of the year ఉండదు ఆ టెంపరేచర్. సో బేసికలీ ఇదంతా ఒకప్పుడు గ్రేప్స్ పొలాలు. దాని తర్వాత మెల్లిమెల్లిగా గ్రేప్స్ ఎప్పుడు పండట్లేదు, అందరూ ఇలా వరి పెట్టడము లేకపోతే ఆకుకూరలు పండడం చేశారు. మేము మాత్రం ఇక్కడ ఇది ఖచ్చితంగా ఇది చేద్దాము, అందరికీ అందుబాటులో ఉంటుంది అని strawberry స్టార్ట్ చేస్తాం. ఇది తర్వాత ఇంకొక టూ టైప్స్ ఆఫ్ బెర్రీస్ వేస్తాము. అది ప్రాసెస్ ఇంకా ఒక త్రీ టు ఫోర్ మంత్స్ పడుతుంది. కస్టమర్స్ చాలా హ్యాపీగా అవుతున్నారు. చాలా బేసికలీ చిన్నపిల్లలు వస్తున్నారు. చిన్నపిల్లలు ఏంటి సొంతంగా వాళ్ళు ప్లక్ చేసుకుంటే వాళ్ళకి తినే అంత ఇంట్రెస్ట్ వస్తుంది. దాంతోపాటు మేము ఆకుకూరలు ఇక్కడ మెంతికూర, తోటకూర, తర్వాత కొత్తిమీర, పాలకూర అవన్నీ కూడా వేసాము. ఇంకొక టూ త్రీ లైన్స్లోని మేము ఒక టమాటోస్ ప్లాంట్ చేసాం. ఒక వన్ ఫిఫ్టీ ప్లాంట్స్ ఉంటాయి మాకు. One fifty plants of tomatoes. నేతి బీరకాయలు ఒక ఫిఫ్టీ ప్లాంట్స్ వేసాము. దాని తర్వాత అక్కడేమో దోసకాయ చెట్టు ఉంది. ఒక టెన్ వెరైటీస్ ఆఫ్ వేసాము. సో that మనకి అందుబాటులోని మంచిగా దొరికితే మన చుట్టుపక్కల వాళ్ళైనా మంచిగా తినొచ్చు అని. మా ఫామ్ పేరు త్రిదా ఆర్గానిక్స్ అండి. అండ్ మాకు ఒక వెబ్సైట్ కూడా ఉన్నది. ఆన్లైన్లోని అందరు రిజిస్టర్ చేసుకొని ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. ఈ అర్ధ ఎకరంలోని మేము కాసి టమాటో పెట్ వేసామండి. దాని తర్వాత మెంతికూర, పాలకూర, కొత్తిమీర, బెండకాయలు, ఎర్ర బెండకాయలు కూడా వేసాం. లాభం అయితే అంత లాభం లేదు sir, but customer satisfaction is more important. And ఒక ఒక ఫ్యామిలీ వచ్చిన తర్వాత వాళ్ళు ఒక టెన్ ఫ్యామిలీస్కి చెప్తున్నారు. అది మాకు అదే మాకు పెద్ద satisfaction and that is the win point for us. Thought వచ్చింది, మా బాబుకి strawberry అంటే చాలా ఇష్టం, మా బాబుకి స్ట్రా ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం. సో అదే చెప్తున్నాను, ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ లాగా చేసాము, అది చాలా మంచిగా వచ్చింది. ఒక ఫిఫ్టీ ప్లాంట్స్లోని థర్టీ ఫైవ్ థర్టీ ప్లాంట్స్ మాకు అప్పుడు బ్రతికాయి. ఆ థర్టీ ప్లాంట్స్లో కూడా ఫ్రూట్స్ మార్చ్ ఎండింగ్ వరకు మాకు బాగా వచ్చింది. సో ఎందుకైనా ఇప్పుడు ఎలాగో వింటర్స్ టైం కదా, వింటర్ టైంలో అందరు వెకేషన్స్కి వెళ్తారు. సో why not మనం కూడా ఒక ట్రై చేద్దాం. బెంగళూరులోని లంబసింగిలోని అందరూ పెడుతున్నారు కదా, so why not we we can also do it in Hyderabad అని. ఎస్ సార్, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కంటిన్యూ చేస్తాం. Thank you so much. నమస్తే.